హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ ఈ ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి నిరూపిస్తూ రాహుల్ గాంధీ ప్రజెంట్ చేసినటువంటి నిన్న నిర్వహించిన ప్రెస్ మీట్ గురించి వివరించేందుకు, వివరించడం కూడా కాదు, నా అభిప్రాయం మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులోని కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే సపోర్ట్ చేయవలసిందిగా, స్ప్రెడ్ చేయవలసిందిగా అర్థిస్తున్నాను. నిన్న Rahul Gandhi power point presentation press meet ఒకటి నిర్వహించాడు. తెలుగు ఇంగ్లీషుల్లో చక్కని భాషతోనూ చక్కని యాక్సెంట్తోనూ కూడాను ప్రజెంట్ చేశాడు. గతంలో అతడు కళావతి గురించి అలాంటి వివరణలు ఇచ్చేప్పుడు అతడి దగ్గర ఉన్నటువంటి ఒక చౌకబారుతనం లేదా వెకిలితనం లేదు. అప్పుడు ఆత్మన్యూనత కారణంగా అతడి దగ్గర అది ఉండేది. బహుశా తల్లి తాలూకు ఆ ప్లాంటర్, ఆ గిల్ట్ అతడి దగ్గర ఉండి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండేది కాదు మాట. అందుకే రాహుల్ పప్పు, రాగుల్ పప్పు అనే పిలిచేదాన్ని నేను, రాహుల్ గాంధీ అనేదాన్ని కాదు. ఈరోజు అతడు చూపించిన సామర్థ్యానికి, పోరాట పటిమకి ఇంప్రెస్ అయ్యాను కాబట్టి రాహుల్ గాంధీ అంటున్నాను. ఇతడు నిజంగానే అణుబాంబు పేల్చాడు. మోడీ మోసపూరిత మౌనాన్ని కెలికి లాగిపెట్టి డోస్ ఇచ్చాడు. ఎంత పర్ఫెక్ట్గా, స్ట్రాంగ్గా, క్లియర్గా, కరెక్ట్గా ప్రజెంట్ చే ప్రజెంటేషన్ ఇచ్చాడు. పాయింట్ బై పాయింట్ మోడీ జేబులో కీలుబొమ్మై కూర్చున్న ఈసీ చేసిన ట్యాంపరింగ్ మోసం, ఇద్దరు తోడు దొంగలు. ఈ మోడీ అన్న ఈవీఎంల ట్యాంపరింగ్తో ఈసీ, దీనికి కూటమి జట్టు. ఆ కూటమిలో ముగ్గురు మోసగాళ్ళు. ఒకడు పనికి మాలిన వేస్ట్ ఫెలో, ఆ సినిమా నటుడు పీకే, పొలిటికల్ కమేడియన్ అతడే అయినా, రెండోవాడు చంబా, మూడోవాడు ఇదిగో ఈ మోడీ. ముగ్గురు మోసగాళ్ళు. మరాఠీ మాంత్రికులు అనే ఏదో ఒక పురాతనమైనటువంటి ఒక నాటక కథ, తర్వాత సినిమాలు కూడా తీసినట్టున్నారు ముగ్గురు మరాఠీలు. ఇతడు గుజరాతీ, మరాఠీ కాదు. నిజానికి రాష్ట్రత రాష్ట్రీయతని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి కాదు, వ్యక్తిని బట్టే, అతడి నీతిని బట్టి అతడు మోసకార నిజాయితీపరుడు అవుతాడు. వ్యక్తిని బట్టే గుణగణాలు, కుల మతాల్ని బట్టి కాదు, జన్మతహా కాదు, వాడే ఇంట్లో పుట్టాడన్న దాన్ని బట్టి కాదు. కాబట్టి ఈ మోడీ పరమ మోసకారి. ఇంకా మైనో అన్న నయం, శత్రు మోహం పెట్టే ద్రోహాలు చేస్తుంది, అలాంటి వాళ్ళ పట్ల తొందరగా అలర్ట్గా ఉండగలం. ఇదిగో మిత్రు మొహం పెట్టుకుని ఈ గోమాయు గుంటనక్క, ఇలాంటి వాళ్ళ గురించి మనల్ని మనం రక్షించుకోవడం అన్నది కొంతకాలం తర్వాతే గమనించగలం. అప్పటికి జరగాల్సినంత నష్టం జరిగిపోతుంది కూడా. అటువంటి ఈ మోడీ మోసపూరిత మౌనాన్ని పర్ఫెక్ట్గా నిజంగానే it's an atom bomb which was explosed exposed and అది ఎక్స్ప్లోర్ అయ్యింది నిన్న. దాని ప్రభావం ఎంతగా ఉండబోతుందో నాకైతే అంచనా ఉంది. మోడీ కాచుకో. మోసంతో కొన్నాళ్ళు అందరినీ మోసగించవచ్చేమో, కొన్నాళ్ళు కొందరినీ మోసగించవచ్చేమో, ఎల్లకాలము అందరినీ మోసగించడం కల్లా మోసం బయటపడే తీరుతుంది. కాబట్టి కాచుకో. నేనైతే అతడు రాహుల్ ప్రతి కేసుని, ఒక ఇంట్లో ఒక్కడే ఉంటే యాభై ఓట్లు ఉన్నాయి. ఒకే స్త్రీకి అదేదో శకుంతల రాణి, ఇంటి పేర్లు మారి అడ్రస్లు మారి ఎన్ని ఓట్లు ఎవరేశారో కూడా తెలియదు. అలాగా ఎన్ని మోసాలు. నిజానికి రైల్వే టికెట్ రిజర్వ్ చేసుకోవాలన్నా, రేషన్ తీసుకోవడానికి రేషన్ కార్డు తీసుకోవాలన్నా, ప్రతి దానికి ఒక ప్రైవేట్ హోటల్లో రూమ్ తీసుకోవాలన్నా కూడా ఆధార్ కార్డు చూపించాలి, ఆధార్ ఐడెంటిటీ. మరి ముఖ్యమైన ఓటుకి ఎందుకు దాన్ని ఎఫిలియేట్ అటాచ్ చేయడం లేదు? ఇక్కడ లేదు. అన్ని పార్టీలు చేస్తున్నటువంటి మోసం. ఇకనైనా ఓటుకి ఆధార్ అటాచ్ అయి తీరాలి. అసలు బ్యాలెట్తో ఎన్నిక చాలా మంచిది. చాలా దేశాలు ఈవీఎంల ఎలక్ట్రానిక్ మోసాలు, ఎందుకంటే తాడిదన్నేవాడు ఉంటే వాడి తలదన్నేవాడు ఉంటాడు. అనంతకోటి శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉంటాయి. అందున చెడులో అవి మరింత ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇకనైనా బ్యాలెట్ ఎన్నిక తేవడం మంచిది. కనీసం అప్పుడన్నా చచ్చిపోయిన ఆ ప్రజాస్వామ్యానికి మళ్ళీ జీవం పోసి సంజీవని ఇచ్చినట్లవుతుంది. మిస్టర్ రాహుల్ గాంధీ నాయనా, నిజంగా అభినందనలు నీకు. ఆయుష్మాన్ భవ, విజయీ భవ అంటాను. లాగి పేటి కొట్టు. నువ్వు మైనో కొడుకువే అయినా, ఆశాల్తీ ప్లాంటర్ అయి దేశద్రోహాలు చేసినా, నువ్వు ప్రాయశ్చిత్తంగా దీన్ని గనక సమర్థవంతంగా మరింత బలంగా లాగి ఈ మోసాన్ని తుత్తునియలు చేస్తే నిన్ను రాజీవ్ రక్తంగాను ఇందిరమ్మ వారసుడిగాను గుర్తిస్తాము. గుర్తించాను నేను, మేము నా వెనక పివిజీ వర్గం మేము గుర్తించాం కాబట్టే నీకు ఆ అవకాశం ఇవ్వబడింది. ఎందుకంటే నీ హృదయంలో ఆ పరివర్తన ఉంటేనే నీకు ఆ డోర్ తెరవబడుతుంది, లేకపోతే ట్రాప్ తెరవబడి ఉండేది. చంబాకి గనక ట్యాంపరింగ్ ట్రాప్ తెర తెరవబడినట్టు అదే మోడీకి తెరవబడింది. మతిలో ఎంతో ఏముంటుందో అదే గతిలోకి వస్తుంది, అంతే. ఎందుకంటే ఇది అంబిగారి రాజ్యాంగం కాదు, హృదయగతమైన కర్మకి ప్రతిఫలాన్నిచ్చే, కర్మ ఫలాన్ని ఇచ్చేటటువంటి ధర్మస్మృతి. మనుస్మృతో అంబిస్మృతో కాదు, ఇది ధర్మస్మృతి, హృదయ స్మృతి. కాబట్టి నీకు ఈ అవకాశం ఇవ్వబడింది, దాన్ని మరింత మరింత సద్వినియోగం చేసుకుందువుగాక. నీకు సదా విజయం ప్రాప్తించుగాక. ఈశ్వరుడు నిన్ను అనుగ్రహించుగాక. ధర్మయుద్ధంలో ఎవరు పోరాటానికి సిద్ధపడినా మేము ఇలాగే స్వాగతిస్తాం, ఇలాగే సమర్థిస్తాం. అయితే నువ్వు నిన్న ఏపీ విషయం కూడా ప్రస్తావించినట్టుగా తంబ్నెయిల్ చూశాను. నిజానికి ఆల్మోస్ట్ నీ ఇంటర్వ్యూ మొత్తం నేను చూశాను, మరి ఎక్కడ మిస్ అయ్యానో. కొందరు అంటున్నారు నువ్వు ఆంధ్ర విషయం ప్రస్తావించలేదని. నిజానికి జగన్ అయితే ట్యాంపరింగ్ని టచ్ కూడా చేయట్లేదు. ఆ కారణంగా నువ్వు ప్రస్తావించకపోయినా ఏపీ గురించి నేనైతే ఏమీ అనుకోను, మేమేం అనుకోం. ఎందుకంటే జగన్ కూడా తన సమస్యని తను తను పరిష్కరించుకునేందుకు సజావైన దారిలో వెళ్ళాలి కానీ పక్కదారులు వెళ్తే చక్కని రాజ్య మార్గముండగా అని త్యాగయ్య పాడతాడు. ఆ శ్రీరాముణ్ణి చేరడానికి, ఆ కైవల్య పదం చేరడానికి, ఆ ధర్మ మార్గాన్ని పట్టడానికి చక్కని రాజమార్గం ఉండగా బ్లూ యాప్ అది మంచిదే అవ్వచ్చుగాక, అయినా కానీ ట్యాంపరింగ్ని డైరెక్ట్గా ఎదుర్కోకుండా ఎన్ని పక్కదారులు పట్టినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జగన్ ఓడిపోవడం ఖాయం. కాబట్టి జగన్ కూడా చెక్ చేసుకోవాల్సిందే. కాబట్టి మీ ఇద్దరికీ కూడాను check yourself, that's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. ఎందుకంటే యూట్యూబ్ వాడు నిజాన్ని సమర్థించడు గనక దాన్ని స్ప్రెడ్ చేయడం లేదు. మీది మిక్కిలి కూటమిగాళ్ళు రిపోర్ట్లు కూడా కొడతారు కదా, వాళ్ళకి సత్యం అంటే బహుచేదు, బహుభయం, అసత్యం పట్లే వాళ్ళ ప్రేమ అంతా. కాబట్టి వాళ్ళు చాలా రిపోర్ట్స్ కూడా కొడుతున్నారు. కనుక మీరు స్ప్రెడ్ చేయవలసిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ అర్థిస్తూ Hari Om. Thank you for watching.